Bilya Naik Thanda వాసులు ధర్నా నిర్వహించారు. వారం రోజులుగా పంచాయతీ కార్యదర్శి గ్రామానికి రాకపోవడంతో తాము ఇబ్బందులు పడుతున్నామని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు తాగడానికి నీళ్లు లేవని పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
నీళ్ళు రావట్లేదు, మురికి నీళ్ళు మొత్తం అయిపోయింది. పంచాయతీ కార్యదర్శికి చెప్తే ఏం పట్టించుకోవట్లేదు అసలు. నేనేం చేయను, పైసలు లేదని ఆయన తప్పించుకొని పోతాడు. పదిహేను రోజుల నుంచి ఇప్పుడు దాకా రావట్లేదు అసలు. ఏదైనా అంటే నీళ్ళు మాట్లాడతాడు.
మా గోస అవుతుంది ఇక.
మాకు నీళ్ళు లేవు, ఏమి లేవు. బోరింగ్ కూడా నడవట్లే, బ్లీచింగ్ పౌడర్ నడవట్లే, నల్లాల పోయి నీళ్ళు రావట్లేదు, మురికి నీళ్ళు మొత్తం అయిపోయింది.
ఎక్కడ చెత్త అక్కడే ఉన్నాయి ఇక.
పంచాయతీ కార్యదర్శికి చెప్తే ఏం పట్టించుకో.